భారీ బడ్జెట్ అడ్వెంచర్ స్టోరీతో తెరకెక్కుతున్న రాజమౌళి మహేశ్ బాబు మూవీ కోసం హీరోయిన్ గా ప్రియాంక చోప్రాను తీసుకున్నారట. అంతేకాదు, రీసెంట్ గా ఈ సినిమా కోసం ఆమె హైదరాబాద్ లో కూడా ల్యాండ్ అయింది. అయితే ప్రియాంక కేవలం లుక్ టెస్ట్ కోసం ఇక్కడికి వచ్చినట్టు తెలుస్తోంది. అంతేకాదు, ఈ సినిమాలో నటించబోయే ఆర్టిస్టుల లుక్ టెస్టులు అయిపోయాయట. ఇక రెగ్యులర్ షూటింగ్ ను త్వరలో స్టార్ట్ చేయబోతున్నట్టు సమాచారం. అయితే ప్రస్తుతం ఈ సినిమాకు సంబంధించి ఒక్క న్యూస్ వైరల్ అవుతోంది. అదేంటంటే, ఈ సినిమాలో నటించినందుకు ప్రియాంక చోప్రా ఎంత రెమ్యునరేషన్ తీసుకుంటుంది? ప్రియాంక చోప్రా హాలీవుడ్ లో సెటిల్ అయింది. హాలీవుడ్ మూవీస్, వెబ్ సిరీస్లు చేసుకుంటున్న ఆమె అక్కడ ఒక్క ప్రాజెక్టుకు 45 కోట్ల వరకు తీసుకుంటుందట. మరి అంత తీసుకునే ఆమె రాజమౌళి మహేష్ బాబు సినిమాకు ఎంత డిమాండ్ చేసింది అంటే, ఈ సినిమా కోసం ఆమెకు 80 కోట్ల ముట్ట చెప్పాల్సిందే. అయితే రాజమౌళి మాత్రం ఆమెకు 30 కోట్ల వరకే ఆఫర్ చేశారట. బల్క్ గా 2 ఏళ్ల డేట్స్ అడిగారట. మరి ఈ ప్రపోజల్ కు ప్రియాంక ఓకే చెప్పిందా అంటే, జక్కన్న సినిమా అంటే అందరికీ నమ్మకం ఎక్కువ. పక్కాగా ఈ సినిమా ఆమెకు ప్లస్ అవుతుంది అన్న నమ్మకం ఉంది కాబట్టి ప్రియాంక రాజమౌళి మహేష్ బాబు సినిమాలో హీరోయిన్ గా చేయడం కోసం ఓకే చెప్పినట్టు సమాచారం. రెమ్యునరేషన్ కు సంబంధించిన న్యూస్ తెగ వైరల్ అవుతోంది. ఇందులో నిజమెంతో తెలియదు కానీ అఫీషియల్ గా వారు మాత్రం ఏం ప్రకటించలేదు. చూడాలి మరి ఈ సినిమా ఎలా ఉండబోతోందో.